సైదాబాద్ చౌరస్తాలోని మాణిక్ ప్రభు ఆసుపత్రి సెల్లార్లో అగ్ని ప్రమాదం. హైదరాబాద్ సైదాబాద్ చౌరస్తాలోని మాణిక్ ప్రభు ఆసుపత్రి సెల్లార్లో అగ్ని ప్రమాదం సంభవించి దట్టమైన పొగలు అలుముకున్నాయి. దీంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించారు. ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బంది మాణిక్ ప్రభు ఆసుపత్రి సెల్లార్లో ఆయుర్వేద మందులు తయారీని నిలిపివేయాలని స్థానికులు డిమాండ్ చేశారు.
నేను డి సత్యనారాయణ, ఈ ఏరియా సైదాబాద్ ఎరకల బస్తీ నుంచి మాట్లాడుతున్నా. మా బస్తీలో మాణిక్ ప్రభు హాస్పిటల్ ఉంది. దాని కింద సెల్లార్ ఉంది. సెల్లార్ లోపల నుంచి ఆయుర్వేద మందులు తయారు చేస్తాడు మాణిక్రావు, డాక్టర్ మాణిక్రావు గారు ఈ మందులు తయారు చేస్తాడు. ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ అయింది లోపల. దాంట్లో నుంచి చాలా పొగ వచ్చింది. ఆ పొగ ఎక్కడి నుంచి వస్తుందో మొదట్లో మాకు అర్థం కాలేదు. పొగ వచ్చిన తర్వాత మేము ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి ఫైర్ ఇంజన్ తెప్పించాము. ఫైనల్గా చూస్తే ఆయన సెల్లార్ నుంచి మొత్తం పొగ వస్తుంది. ఆ మందులు తయారు చేసేటప్పుడు అగ్ని ప్రమాదం జరిగినట్టుంది. దానివల్ల చాలా పొగ ఇంటి పక్కలంతా పొగ వచ్చేసింది. అసలు మేము ఉండలేకపోతున్నాం, పీల్చుకోలేకపోతున్నాం గాలి. అందుకని ఫైర్ స్టేషన్ పిలిచిన తర్వాత వాళ్ళు వచ్చి నీళ్లు చల్లి మొత్తం చల్లార్చిపోయినారు వాళ్ళు. ఈయన Manikrao, doctor Manikrao nineteen ninety three నుంచి ఆయుర్వేద మందులు తయారు చేస్తుంటాడు సెల్లార్ లోపల. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ ఎవరు పట్టించుకున్నా నాదుడు లేడు. ఆయన ఎవరైనా వస్తే మున్సిపాలిటీ నుంచి కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి వచ్చినా కానీ వాళ్ళకి ఏదో ముట్ట చెప్పేసి ఆయన కేసు క్లోజ్ చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుంచి మేము కష్టపడుతున్నాము. రోజు పోయి చెప్తూ ఉంటాము, ఈ మందులు తయారు చేయొద్దు, చేదు వాసన వస్తుంది, మాకు హెల్త్ పాడైపోతుంది ఎన్నిసార్లు చెప్పినా కానీ వినిపించుకోడు మనిషి. ఈ విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఆయనకి ఆ సెల్లార్ లోపల తయారు చేయడం, మందులు తయారు చేయడం అనేది బంద్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దానికి అసలు లైసెన్స్ ఉందా లేదా అనేది కూడా తెలియదు. రెసిడెన్షియల్ ఏరియాలో ఇలాంటి మందులు తయారు చేయడం కరెక్ట్ కాదు. అందుకని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తయారు చేసే మాణిక్రావు గారికి కానీ మిగతా డిపార్ట్మెంట్లు ఎవరైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియాలో లైసెన్స్ ఉండకూడదు. ఆయన ఎందుకు తయారు చేస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు. మీ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు అఫీషియల్స్ వచ్చి అది ఎంక్వైరీ చేసి దాన్ని మూపే మూపేయగలరని మా మనవి.
ఈ సైదాబాద్ ఏరియాలో డీసీపీ ఆఫీస్ పక్కన, డీసీపీ ఆఫీస్ నుంచి సైదాబాద్ కాలనీకి పోయే రోడ్లో రైట్ సైడ్లో డాక్టర్ ఆ, మాణిక్ ప్రభు హాస్పిటల్ ఉంది. పైన హాస్పిటల్ ఉంటుంది, కింద సెల్లార్లో మందులు తయారు చేస్తుంటాడు ఆయన. ఈ ఏరియా పేరు సైదాబాద్ మాణిక్.